Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ forty three. హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయ్యాక దాదాపు నెల రోజుల తర్వాత ఆరుష్ ఆ రోజే ఇంటిలో అడుగుపెట్టడం. మనీని పిలిచి ఆరుష్కి దిష్టి తీపించి లోపలికి తీసుకుని వచ్చారు. ఆరుష్ రూమ్ కిందనే సెట్ చేశారు, మెట్లెక్కడం వద్దని చెప్పి. అసలు డెహ్రాడూన్ ఇంటికి వస్తానంటేనే రాజేశ్వరి గారు కానీ గౌతమి గారు కానీ అస్సలు ఒప్పుకోలేదు. ముందు ముంబై వెళ్ళిపోదామన్నారు. కానీ అంత లాంగ్ జర్నీ వద్దు అనుకోవడంతో అట్లీస్ట్ అక్కడ ఉన్న వాళ్ళ గెస్ట్ హౌస్ వెళ్దాం అని చెప్పారు. ఆరుష్ ఒప్పుకోలేదు. ఈ ఇంటికే వెళ్తాను అని గొడవ చేశాడు. రమేష్ గారు కూడా తనని ఇబ్బంది పెట్టొద్దు, ఎలా అంటే అలా వెళ్ళనివ్వు అని కొంచెం గట్టిగానే చెప్పడంతో ఇష్టం లేకపోయినా గౌతమి గారు ఆ ఇంటికే తీసుకొని వచ్చారు. గౌతమి గారికి కూడా కొన్ని రోజులు ఆరుష్ దగ్గరే ఉండాలనుంది. కానీ ఇన్ని రోజుల నుంచి నయని కూడా ఆరుష్ దగ్గర ఉండాలని కోరుకుంటుంది కదా. అదీ కాకుండా ఆ ఇల్లు చాలా చిన్న ఇల్లు అవడంతో రాజేశ్వరి గారు కూడా అన్ని మెట్లు ఎక్కి పైన ఉన్న బెడ్రూమ్కి వెళ్ళలేరు. కింద ఉన్న బెడ్రూమ్ ఏమో ఆరుష్కి ఇచ్చేశారు. ఇక తప్పక సరే అనుకొని వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయారు. వెళ్ళే ముందు ఏమైనా కావాలి అంటే ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో అయినా అర్ధరాత్రి అయినా సరే ఒక ఫోన్ చేయమని, వెంటనే వచ్చేస్తామని చెప్పి వాళ్ళతో పాటు లాస్యను కూడా తీసుకొని వెళ్ళిపోయారు. మణి కూడా అవుట్ హౌస్కి వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆరుష్ అలాగే బెడ్ రెస్ట్కు అనుకొని అక్కడ తన టాబ్లెట్స్ అవన్నీ అరేంజ్ చేస్తున్న నయని వంక చూస్తున్నాడు. దగ్గరకొచ్చి టాబ్లెట్స్ ఇచ్చి ఏం చూస్తున్నారు అని అడిగింది. ఆ మాటకు నీలో ఏదో మార్పు కనిపిస్తుంది నయని, అదేంటి అనేది నాకు తెలియడం లేదు. నీ ముఖంలో నీరసం అర్థమవుతుంది. కానీ దానితో పాటు ఇంకా సంథింగ్ ఏదో కళ అంటారు కదా, ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు. కానీ ఒక పాజిటివ్ వైబ్ తెలుస్తుంది. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నిన్ను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదేమో, కానీ ఇప్పుడు చాలా క్లియర్గా తెలుస్తుంది, అందుకే చూస్తున్నాను అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని కొంచెం తడబడి అలాంటిది ఏం లేదు, మామూలుగానే ఉన్నాను. అయినా మీ హెల్త్ బాగోకపోతే నాలో పాజిటివ్ కనిపిస్తున్నాయా మీకు అంది. ఆ మాటకి ఆరుష్ చిన్నగా నవ్వి నయనిని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆరుష్ చేతి మీద నీడిల్ పెట్టిన మార్క్స్, ఇంకా డయాగ్నోసిస్ చేసిన నీడిల్ మార్క్స్ అవన్నీ కనిపిస్తూ అసలే తెల్లగా ఉన్న చేతి మీద ఆ మచ్చలు ఇంకా కనిపిస్తూ ఉండేసరికి దాని వంక అలానే చూస్తూ చేత్తో తడుముతూ ఉంది నయని. తన చేతి మీద పడిన కన్నీటి చుక్కల్ని చూసి నయని తల పైకెత్తి తన కన్నీళ్లు తుడిచి ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా ఎవరైనా ఏడుస్తారా అన్నాడు ఆరుష్. ఆ మాటకు ఆరుష్ వంక అలానే చూస్తూ నాకు మీ మీద చాలా అంటే చాలా కోపంగా ఉంది.
మిమ్మల్ని గట్టిగా కొట్టాలనుంది తెలుసా? కానీ కొట్టలేక ఊరుకున్నాను అని ఆరుష్ రెండు చేతులు పట్టుకొని తన బుగ్గల మీద పెట్టుకొని ఇక్కడ మీకోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నాము. మీకేమన్నా అయితే మేము తట్టుకోలేము. ఇప్పటికే మీ హెల్త్ గురించి మేడం వాళ్ళు చాలా అంటే చాలా కంగారు పడుతున్నారు. అలాంటిది మీరు చేతులారా ఇలాంటివి చేసుకోవద్దు అని మేడం ఇంకా బామ్మగారు బయట కనిపిస్తారు కానీ వాళ్ళిద్దరి కన్నా మీరంటే రమేష్ సార్కి చాలా అంటే చాలా ఇష్టం. ఆయన అందరి ముందు ధైర్యంగా కనబడినా ఆయన పడిన టెన్షన్ అంతా ఇంత కాదు. ఇంకా మీరు కోలుకునే వరకు ఆయన కనీసం ఆ హాస్పిటల్ దాటి బయటకు కూడా వెళ్ళలేదు తెలుసా అని హాస్పిటల్లో ఉన్నప్పుడు జరిగింది మొత్తం చెప్పింది నయని. ఆరుష్ చిన్నగా నవ్వి, నువ్వే అంటున్నావుగా ఫాదర్ లవ్ అని, మరి లాస్యను నేనెలా వదిలేస్తాను? నా కళ్ళ ముందర తనకు ప్రమాదం జరుగుతూ ఉంటే నేను ఎలా వదిలేస్తాను అని నయని కళ్ళు తుడిచి, నేను నిజంగానే చాలా కేర్ఫుల్గా ఉంటున్నాను నయని. ఒకప్పుడు దాకా టాబ్లెట్స్ నెగ్లెక్ట్ చేస్తూ ఫుడ్ నెగ్లెక్ట్ చేస్తూ డిప్రెషన్లోనే ఉన్నాను. కానీ ఇప్పుడు అలా లేను. చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాను. నాకు సాధ్యమైనంత ఎక్కువ కాలం నీతోనూ లాస్యతోనూ గడపాలని ఉంది. అందుకే నిజంగానే చాలా అంటే చాలా కేరింగ్గా ఉంటున్నాను. కాకపోతే ఇలాంటివి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, వాటిని మనం మార్చడం అవ్వదు కదా అని. వాళ్ళ కంగారు గురించి చెప్పావు కానీ నీ గురించి చెప్పలేదేంటి అని అన్నాడు ఆరుష్. ఆ మాటకు మీకు తెలుసు ఇంకా చెప్పాలా అని నయని వెళ్ళబోతూ ఉంటే నయని అని ఆరుష్ ఫాస్ట్గా లాగితే ముందుకు పడబోయి ఆపుకుంది. ఆరుష్ లాగిన ఫోర్స్కు నయని పొట్టకు ఇంచు దూరంలో ఆగిన బెడ్ బెడ్ ఎడ్జ్ చూసి కంగారు పడిపోయింది నయని. అంత కంగారు ఎందుకో అర్థం కాక అలానే చూస్తూ నయని are you ఓకేనా, ఏమైంది అన్నాడు ఆరుష్. ఇంకొక ఇంచు దగ్గరకు వచ్చుంటే బెడ్ కార్నర్ తన పొట్ట మీద చాలా గట్టిగా తగిలేది అన్న ఊహకే కోపం వచ్చేసింది నయనికి. ఏమైంది అని అడుగుతున్న ఆరుష్ వంక చూసి తన చెయ్యి వదిలించుకొని అంత గట్టిగా ఎందుకు లాగారు, నేను ఇక్కడే ఉన్నాను కదా, పిలవచ్చు కదా అంది చాలా అంటే చాలా గట్టిగా. నయని నుంచి అంత గట్టిగా రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయక అలానే షాక్ అయి చూస్తూ ఉన్నాడు ఆరుష్. ఈలోపు నయని కొంచెం సర్దుకొని తను ఎంత గట్టిగా అంది అని అర్థమయ్యేసరికి I'm sorry, అంత ఫోర్స్గా లాగేసరికి ఏమవుతుందో అని కంగారు పుట్టింది, అందుకే అన్నాను తప్ప ఇంకేం లేదు అని చెప్పింది. ఆ మాటకు తన వైపు వియర్డ్గా చూస్తూ కావాలని లాగలేదు అని చెప్పి నువ్వెందుకు అంత కంగారు పడ్డావు అన్నాడు. ఏం లేదు, బెడ్ తగులుతుంది అని చెప్పి వెళ్ళి ఫ్రెష్ అవుతా అని వెళ్ళిపోయింది నయని. కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగి కొంచెం స్థిమితపడింది. నిజంగానే ఆ ఫోర్స్కి బాడీ అంతా కదిలిపోయిన ఫీలింగ్ వచ్చింది నయనికి. కొంచెం సేపు వాటర్ తాగి ఆ కిచెన్ ప్లాట్ఫామ్కు ఆనుకున్న తర్వాత తనకు టెన్షన్ తగ్గింది. ఇందాక తనతో హార్ష్గా మాట్లాడాను అనుకొని లోపలికి వెళ్ళింది. అప్పటికే బెడ్ మీద పడుకొని ఉన్న ఆరుష్ పక్కన పడుకొని తన దగ్గరకు జరిగి చెస్ట్ మీద తలపెట్టి పడుకుంది నయని. నయని తల నిమురుతూ ఏమైంది అన్నాడు.
మీకు ఒక విషయం చెప్పాలి అని అనుకొని బయటకు మాత్రం ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయింది. ఆరుష్ కూడా నయనిని డిస్టర్బ్ చేయకుండా ఉండిపోయాడు. ఇద్దరూ అలానే ఉండిపోయారు కామ్గా, ఒకరి ప్రజెన్స్ ఒకళ్ళు ఫీల్ అవుతూ. ఇక ఆరుష్ నెమ్మదిగా కోలుకుంటూ ఉన్నాడు. అప్పటి వరకు ఫ్యామిలీ అంతా ఇక్కడే ఈ ఊరిలోనే ఉండిపోయారు. పద్మగారు మాత్రం వెళ్ళిపోయారు కొన్ని డేస్కు, సరియు ఒక్కటే ఉంది అని. సుధీర్ గారు మాత్రం ఆరుష్ పూర్తిగా రికవరీ అయిన తర్వాతే వస్తాను అని చెప్పి ఆయన ఇక్కడే ఉండిపోయారు. అక్కడ వర్క్ మొత్తం సరియు ఇంకా ధృవానే హ్యాండిల్ చేసుకుంటూ ఉన్నారు. ఆరుష్ నెమ్మదిగా లేచి తిరగడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పటికే ఆఫీస్ వర్క్ చాలా పెండింగ్ ఉండిపోవడంతో ఆరుష్ను ఇప్పట్లో వర్క్ చేయొద్దు అని చెప్పి సుధీర్ గారు ఇంకా రమేష్ గారు తిరిగి వెళ్ళిపోయారు. గౌతమి గారు, రాజేశ్వరి గారు మాత్రం ఇంకొక నెల రోజులు అక్కడే ఉండిపోయారు. అయితే ఆరుష్ మెడిసిన్స్ కోసం వెళ్ళినప్పుడు నయని తనకు తెలిసిన పాత డాక్టర్కు కాల్ చేసి బేసిక్ మెడిసిన్స్ తీసుకుంది. ఆవిడ మెడిసిన్స్ అయితే చెప్పి ఇవి మామూలుగా ఇస్తున్నామని, కానీ థర్డ్ మంత్ లోపు ఒకసారి వచ్చి చెక్ చేయించుకోమని, అప్పుడే ఎన్ని వీక్స్ అనేది కన్ఫర్మ్గా తెలుస్తుంది అని, తన పొజిషన్ని బట్టి కొన్ని ట్యాబ్లెట్ చేంజ్ చేస్తామని, ఒకసారి చూపించుకోమని మరీ మరీ చెప్పారు. నయని ట్యాబ్లెట్స్ ఎవరూ చూడకుండా వేసుకుంటూ ఉండేది. అది కాక గౌతమి గారు వాళ్లకు ఆ ఆలోచన కూడా రాలేదు. అందుకే ఆ విషయం వాళ్ళు అస్సలు గమనించలేదు. అది కూడా ఎర్లీ మంత్స్ కావడంతో తన పొట్ట కూడా పెద్దగా ఏం కనిపించలేదు. నయని మాత్రం ఎప్పటికప్పుడు ఆ డాక్టర్ని ఆన్లైన్లో కన్సల్ట్ చేస్తూ జాగ్రత్తగా ఫుడ్ తీసుకుంటూ ఉంది. ఇక ఇప్పుడు ఆరుష్ రూమ్ ఫైవ్కి షిఫ్ట్ అయిపోయింది. ఒకరోజు ఆరుష్ నైట్ ఫ్రెష్ అయి వచ్చేసరికి అప్పటికే లాస్య నిద్రపోతూ ఉంటే నయని బాల్కనీలో నించొని ఉంది. లాస్య చుట్టూ పిల్లోస్ అడ్జస్ట్ చేసి ఉండటంతో ఒకసారి తనను చూసుకొని బాల్కనీలోకి వెళ్ళాడు. అక్కడ నిలబడి అటు ఇటు చూస్తూ ఉన్న నయని దగ్గరికి వెళ్ళి వెనక నుంచి హత్తుకొని నించున్నాడు. నయని బాడీ షివర్ అవుతూ ఉంటే తను ఏడుస్తుందని అనుమానం వచ్చి తనను వెనక్కి తిప్పేసరికి తన కళ్ళలో నీళ్లు చూసి ఆరుష్ కంగారు పడి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆ మాటకు ఇంకా గట్టిగా ఏడ్చేస్తూ ఆరుష్ని గట్టిగా హగ్ చేసుకుంది నయని. తను దేనికో చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది అని అర్థమయ్యి చాలాసేపటి వరకు కదిలించకుండా అలాగే ఉన్నాడు. కొంతసేపటికి కొంచెం సర్దుకొని మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పింది. ఆ మాటకు తన వైపు తిప్పుకొని ఏంటి అన్నాడు. అసలు ముఖ్యమైన విషయం ఏంటి, తను ఎందుకు కంగారు పడుతుందో అర్థం కాక. నయని ఒక్క నిమిషం గట్టిగా గాలి పీల్చి వదిలి ఆరుష్ చేయిని తీసుకొని తన పొట్ట మీద పెట్టుకుంది. ఆరుష్ తన చేతి వైపు నయని ఫేస్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటే తన పొట్ట మీద ఆ చేతిని కొంచెం స్ట్రెస్ చేసి అతని కళ్ళలోకి చూస్తూ అలానే నుంచుంది.
నయని కళ్ళల్లో నీళ్లు, తన ఫేస్లో ఏదో చెప్పాలని ఆతృత. ఇవన్నీ అర్థమయ్యే కొద్దీ ఆరుష్కి హార్ట్ బీట్ ఒక్కసారిగా పెరిగిపోయినట్టు అనిపించింది. తను అనుకున్న విషయం నిజమా కాదా అని ఎదురుగా ఉన్న నయని వైపు అలానే చూస్తూ ఉన్నాడు. తను చెప్పాలనుకున్న విషయం ఆరుష్కి అర్థమైంది అని తల నిలువుగా ఊపింది నయని. తను అనుకున్నది నిజం అవ్వడంతో ఆరుష్కి అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. నయని పొట్ట మీద ఉన్న చేతిని వెనక్కి తీసుకొని రెండు చేతులతో తన నోరు గట్టిగా మూసుకొని ఓ my God అని అలానే రెండు నిమిషాలు ఉండిపోయి వెంటనే ఫాస్ట్గా నయనిని పట్టుకొని, నిజం కదా నేను అనుకుంటుంది, నిజమే కదా, చెప్పు, నోటితో చెప్పు అని చాలా అన్ట్రోల్ అన్కంట్రోల్గా అడిగాడు. అతని వైపే చూస్తూ అవును అని తల ఊపింది. నోటితో చెప్పు ప్లీజ్, నా వల్ల కావడం లేదు, నేను తట్టుకోలేకపోతున్నాను, దయచేసి నోరు తెరువు అన్నాడు ఆరుష్. ఆ మాటకు అతని వైపే చూస్తూ అతని బుగ్గ మీద చెయ్యి వేసి, నేను ప్రెగ్నెంట్ ఆరుష్ గారు, మనం తొందరలో తల్లి తండ్రి కాబోతున్నాము అంది. అప్పటి వరకు ఏ మాట అయితే వినాలి అని అంత ఎగ్జైట్ అయ్యాడో ఆ మాట వినగానే ఆరుష్కి కళ్ళలో నీళ్ళాగలేదు. అక్కడే బాల్కనీలో ఉన్న చిన్న చైర్లో కూర్చుండిపోయాడు. కంగారు పడుతూ ఉన్న నయనిని చూసి తనని లాక్కొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని తన చుట్టూ చేతులు వేసి తన వీపు మీద తల పెట్టుకొని అలానే ఉండిపోయాడు. తన వీపుకు తగులుతున్న నీళ్ల తడికి ఆరుష్ గారు అని నయని కంగారుగా లేవబోతే నో కదలకు అని చెప్పి తనను అలానే పట్టుకున్నాడు. తన పొత్తి కడుపు మీద కదులుతున్న ఆరుష్ చెయ్యి తెలుస్తూ ఉంటే నయని కూడా అలానే ఉండిపోయింది. ఆరుష్ ఇంతలో ఏదో గుర్తొచ్చినట్టు, నేను హాస్పిటల్ నుండి ఇంటికొచ్చిన రోజు నువ్వు బెడ్కి తగలబోతే అందుకే కంగారు పడ్డావా అని వెయిట్ అని ఒక్క నిమిషం నయనిని ముందుకు తిప్పుకొని నీకు అప్పటికే తెలుసా అని అడిగాడు ఆరుష్. ఆ మాటకి ఏం సమాధానం చెప్పకుండా నయని అలానే చూస్తూ ఉంటే చాలా అంటే చాలా కోపం వచ్చేసింది. చెప్పకుండా ఉన్నావా వై నయని అని, అసలు నీకెప్పుడు తెలిసింది అని అడిగాడు ఆరుష్. ఆ క్వశ్చన్కి నయనికి ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. ఒక్క నిమిషం ఆరుష్ వైపు చూసి మీరు హాస్పిటలైజ్ అయిన రోజు అని చెప్పింది. ఆ మాటకు ఆరుష్ తన వైపు షాకింగ్గా చూసి అంటే ఆల్మోస్ట్ టూ మంత్స్ బ్యాక్ అని, are you crazy Nayani అని, అసలు నువ్వు ఇప్పటి వరకు డాక్టర్ని కన్సల్ట్ అయ్యావా? వెయిట్, నువ్వు బయటకు వెళ్తే ఈ పాటికి నాకు కానీ డాడీకి కానీ ఇంటిమేషన్ వచ్చేది, అంటే నువ్వు ఇంతవరకు డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వలేదు, అమ్ I correct అన్నాడు ఆరుష్. ఆ మాటకు లేదు ఆన్లైన్లో కన్సల్ట్ చేశాను అంది. ఆరుష్ వచ్చే కోపాన్ని కష్టపడి కంట్రోల్ చేసుకొని రెండు నిమిషాలాగి ఇదంతా ఎందుకు నీకు ఈ బేబీ అని వద్దా అనే మాట అడగలేక అక్కడికి ఆపేశాడు. ఆ మాట వినగానే నయని కంగారు పడిపోయి లేదు ఆరుష్ గారు, మీరు తప్పుగా అనుకుంటున్నారు, నాకు ఈ బేబీ కావాలి, నేనెందుకు మన బేబీని వద్దనుకుంటాను అంది కళ్ళలో నీళ్లతో. మరి ఇప్పటి వరకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు, ఎందుకు దాచిపెట్టావు అని అడిగాడు. తను అడిగిన క్వశ్చన్కి ఆరుష్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేస్తూ, నాకు భయం వేసింది, చాలా అంటే చాలా భయం వేసింది. ఆ రోజు మీకు చెప్పాలి అని రూమ్లో డెకరేట్ చేసి చాలా హ్యాపీగా ఎదురు చూశాను. కానీ మీరు రాలేదు. మీ సెక్యూరిటీ వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత మీరు కొంచెం సెట్ అయ్యే వరకు అసలు బ్రెయిన్ పనిచేయలేదు. కానీ ఆ తర్వాత చెప్పాలి అంటే భయమేసింది. ఎందుకంటే బేబీ వస్తుందని తెలిసిన వెంటనే మీకు అలా జరిగింది. ఆ టైంలో చెప్తే ఎవరై ఒకవేళ బేబీని ఎవరైనా అన్లక్కీ అంటారేమో అని ఎవరికీ చెప్పలేకపోయాను అని ఏడుస్తూ చెప్పింది నయని. ఇంకా ఏడుస్తున్న నయనిని దగ్గరికి తీసుకొని, పిచ్చి, అసలు నా బేబీని ఎవరైనా ఆ మాట అనగలరా? ఎస్పెషల్లీ అమ్మ వాళ్ళు. అసలు ఎలా ఆలోచిస్తున్నావు నయని? ఇంతకాలం నుండి చూస్తున్నావు మమ్మల్ని. మాకు తెలుస్తుంది అని ఇంతకాలం డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేదు. అసలు నువ్వు చేసింది నీకు తెలుస్తుందా? నువ్వు కన్సీవ్ అన్నది చెప్పకుండా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నావు. నీకు కొంచెం కూడా సెన్స్ లేదు. అసలు బేబీ గురించి కేర్ తీసుకున్నావా అని. ఆగు, డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుందాం అని ఆరుష్ కంగారు పడుతూ ఉంటే, ఇంత అర్ధరాత్రిలోనా అంది. హా ఇప్పుడే, ఎమర్జెన్సీ, ఎవరు అవైలబుల్ ఉంటారో చూసి వెళ్దాం పదా అన్నాడు. లేదు, రేపు ఒకసారి ఇంట్లో వాళ్లకు ఇంటిమేట్ చేసి అప్పుడు వెళ్దాం అంది నయని. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.